హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలండి. ఈరోజు 61వ రోజు, లాస్ట్ రోజు అండి. గణపతి దగ్గర పూజ జరుగుతుందండి. పంతులు గారు పూజ చేస్తున్నారు. వీళ్ళేనండి ఈరోజు దాతలు, మా అన్నయ్య, వదిన, వీళ్ళ పిల్లలు. ఈరోజు మహేంద్ర పుట్టినరోజు అండి.
క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా. వాసన వేయండి. ఉత్తిష్టంత ఏతే భూమిధారకాः ఏతేషాం విరోధ బ్రహ్మకర్మ సమారభే. ముక్కుపట్టుకుని ప్రాణాయామం చేయండి. యో దేవ సవితాస్మాకం ధియోసరమాధిగోచరాः వేరే ఏతస్య స్వర్గ తత్వర ఉపాస్మహే. మమ అనుకోండి. యజమానపతి చేయండి. రామకృష్ణ నామధేయస్య రమాదేవి నామ భగవతి సమేతస్య యజమాన జ్యేష్ఠకుమారస్య దీపికా నామ్యాः జ్యేష్ఠ మహేంద్ర నామధేయస్య జ్యేష్ఠకుమార జన్మదిన సమయ ఆయురారోగ్యైశ్వర్యాభ్యర్థం అస్మాకం కుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం యథాశ ఉపచార పూజాం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. కలశం గంధం పుష్ప అక్షరభ్యర్థ కలశాన్ని ముట్టుకోండి. ఓం కలశస్య ఇది ఇందాక ఆచమనం చేసింది ఏది అది పక్కన పెట్టేయండి. ఆచమనం చేసి పక్కన అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః. నీళ్ళు చల్లండి. మధ్య మధ్య వ్యాన సమర్పయామి, హస్తో వృక్షాలయామి, పాదో వృక్షాలయామి, ముఖేర్థ ఆచమనం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. యా విశ్వేశాసనో గృహే శ్రీ రాష్ట్రభ్యాం మాసకం సృజామసి. కర్పూరానందం నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నీళ్ళు చల్లండి.
చుట్టూ తిప్పి చలండి. నీరాజనం దర్శయామి, నీరాజనం సమర్పయామి. గజానన భగవానికి జై. నానాచక్రం అనఘనం నానా విద్య విచారదానం నానా రూప ధారణం వీరానం నానా రంగైతనం భూతైతనం భూతిదానం దేవశాస్త్రం భూతశాస్త్రం. ఓం భీమాసర పరాక్రమం నాగహరాయణం నాగేశనం యమకేశవం సనాతనం సగుణాయనం నిర్గుణాయనం నిత్యాయనం నిత్యతృప్తాయనం నిరాశ్రయమం లోకాశ్రయమం గణాధీశాయనం చతుషష్టి కళామయం దివ్యసామరూపిణ్యమం బాలకుమయం త్రిమూర్తిమం దైత్యవధానం ప్రకృతిమం పురుషోత్తమానం కాలజ్ఞానం మహాజ్ఞానజ్ఞానం కామదానం కామకిమం కల్పవృక్షానం మహావృక్షానం దక్షణం విభూతిదానం పద్మనాభాయనం దామోదరాయణం సంకర్షణం వాసుదేవాయనం ప్రద్యుమ్నాయనం అనిరుద్ధాయనం పురుషోత్తమాయనం అథోక్షాయనం నారసింహాయనం అచ్యుతాయనం జనార్దననం ఉపేంద్రాయనం హరేణం శ్రీకృష్ణాయనం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నానావిధ ఎక్కడ ఇస్తున్నారు సాయిబాబా గారి? ఇది సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తాంబూల శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అది వెలిగించండి. ఇటు పక్కన చూడండి, మీ పక్కన మేము
తీసేయండి అమ్మా, చేపండి తీసేయండి. గట్టిగా పట్టుకో, ఊగినా ఏం కాదు.
శ్రీరస్తు, సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
చుట్టూ నీళ్ళు తిప్పి చల్లండి. ఇటు నుంచి మీ ముందు నుంచి ఇట్లా ఒకసారి నమస్కారం చేసుకోండి. పూలక్షణం తీసుకోండి. యామి యాని కాని పాపాని జన్మాంతకృతాని చ తాని రక్ష పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా సంభవః త్రాహి మాం కృపయా దేశనాథవత్సల అన్యథాశనం నాస్తి మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం భూతాశనం యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణు స్వామి శరణు అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 స్వామియే
అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప స్వామి అప్ప వందనమప్ప ఓం గురునాథ స్వామి అయ్యప్ప స్వామి దింతక తోం తోం
అయ్యప్ప దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం స్వామి దింతక తోం తోం అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణు స్వామి శరణు అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప.
స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప స్వామి అప్ప వందనమప్ప ఓం గురునాథ నీ కొండకప్ప
జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ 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 జయ సాయి.
ముందు చూశారు కదండి అయ్యప్ప స్వామి చక్కగా పూజ అయితే జరిగింది పీఠకం దగ్గర.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి
చూడండి, తర్వాత శివపార్వతుల దగ్గర పూజ చేస్తున్నారు. అన్నయ్య పూలు చల్లుతున్నారు. పూలు పెట్టేసి చక్కగా గంగాజలంతో అభిషేకం చేశారండి. వదిన నీళ్ళు తీసుకొచ్చింది అభిషేకానికి. వాడి పుట్టినరోజు అని చెప్పేసి వాడితో పోపించారు.
చక్కగా నీళ్ళు అలా పోస్తుంటే కింద శివలింగాలకి అభిషేకం అయితే జరుగుతూ ఉంటుందండి. సన్నగా నీళ్లు కారుతూ ఉంటాయి, కింద శివలింగాల మీద పడతా ఉంటాయండి. చక్కగా అభిషేకం అయితే జరుగుతూ ఉండిద్ది. తర్వాత దీపారాధన చేసి కడ్డీలు వెలిగించి కొబ్బరికాయ కొట్టారండి. చూడండి, అన్నయ్య కొబ్బరికాయ కొడుతున్నారు. చక్కగా ఫ్యామిలీతో వచ్చి పూజ అయితే దగ్గరుండి బాగా జరిపించుకున్నారు. తర్వాత హారతి ఇచ్చారండి. అందరు పట్టుకొని హారతి ఇచ్చారు. తర్వాత సద్ది స్టార్ట్ చేశారండి. నివేదన చేసి స్వామికి శివయ్యకి కూడా నివేదన చేశారండి. చూడండి, అక్కడ చూస్తున్నారా గంగాజలం ఎలా అభిషేకం జరుగుతుందో స్వామికి. తర్వాత నందీశ్వరుడికి కూడా ఇస్తున్నారు అన్నయ్య. పూజ అయితే బాగా జరిగిందండి. పూజ అనంతరం స్వాములకి సర్దేం చేశారో చూద్దాం రండి. ఈరోజు స్పెషల్స్ లాస్ట్ రోజు కదండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి స్వీటు జిలేబీ పెట్టారు. జిలేబీ తెప్పించారండి చక్కగా. ఇది వచ్చేసి తిరుపతి నుంచి ఎవరో దాతలు ఇచ్చారండి లడ్డు. ఇది కూడా స్వాములకి ప్రసాదంగా పెట్టారు అందరికీ. పెద్ద లడ్డు ఇచ్చారండి చక్కగా. అలా పొడి పొడిగా చేసేసి కొంచెం కొంచెం పెట్టారు స్వాములకి. ఇది వచ్చేసి బియ్యం రవ్వతో పులిహోర లాగా చేశారండి. ఇది కూడా చాలా బాగుంది టేస్ట్.
అన్ని కూరగాయలు కలిపి చట్నీ చేశారండి. తర్వాత ఇది వచ్చేసి సొరకాయ టమాటా కలిపి గుజ్జుకూరలాగా చేశారు. ఇది కూడా స్పెషలేనండి, బాగుంది టేస్ట్. ఇది ఆంధ్ర స్పెషల్ అండి. అన్ని చోట్ల చేసుకుంటారో లేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం కంపల్సరీగా చేసుకుంటారు. ఇది వచ్చేసి వంకాయ టమాటా గుజ్జుకూర అండి. ఈ 61 రోజులు అందరూ మంచిగా వచ్చి సేవ చేసుకున్నామండి. ఇది ఆకుకూర పప్పు, రైసు, అయ్యప్ప స్వామి దయ వల్ల అందరం సేవ అయితే బాగా చేసుకున్నాము. వడియాలు, సాంబార్ అండి. చక్కగా వడియాలు పెట్టడానికి కూడా శబరి బాగా హెల్ప్ చేసింది. ఓపికగా కూర్చొని చేసి పెట్టిందండి. ఎవరికి వాళ్ళు చక్కగా చేశారండి. ఏ పనైనా చక్కగా ఈజీగా చేసేసారు. ఈ 61 రోజు శ్రమ లేకుండా చేసుకున్నామండి అందరం. మజ్జిగ. ఈ video లాస్ట్ వరకు చూడండి, కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. ఈ సాంబార్కి మజ్జిగకి రైస్ అండి.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామియే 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 శరణమయ్యప్ప.
చూసారు కదండి, స్వాములు అయితే ఇలా సద్ది చేస్తారు రోజు. ఇది 61వ రోజు అండి, లాస్ట్ రోజు. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. చక్కగా లాస్ట్ రోజు కాబట్టి అందరూ వచ్చి చక్కగా సర్ది చేసి వెళ్ళారు స్వాములందరూ. ఇలా సివిల్స్ కూడా వస్తారండి. చూడండి, సర్ది అయితే ఇలా చేశారు అందరూ. ఈ video కనుక మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. Thank you so much అండి.